భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే పిత్త పరిగెలతో పులుసు ఎలా వండేద్దామో చూసేద్దామా. ముందుగా నేను వీటిని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. అలానే స్టవ్ ఆన్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేయించుకోవాలి. చిటపటగా పేలుతున్నాయి చూసారా. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి, ఆనియన్ వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, అలానే కరివేపాకు, వీటన్నిటిని వేగనివ్వాలి. తగినంత పసుపు, తగినంత కారం, తగినంత సాల్ట్, ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా, వీటన్నిటిని వేగనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు వేగనివ్వాలి. చూసారండి, ఈ మసాలా అయితే నేను ధనియాలు, ఆవాలు, జీలకర్ర వాడతాను. ఇంకా అదర్వైజ్ ఏ మసాలా వాడాను. మసాలాలు వేగేయండి. ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న పిత్త పరిగెలు వేసుకుంటున్నా. అలానే ఒక 5 మినిట్స్ ఇలా వదిలేయాలండి, లేకుంటే మెత్తగా అయిపోతాయి. ఇలా నెమ్మదిగా టర్న్ అవుట్ చేసుకోవాలి. చూసారండి, నేను గరిటె అయితే మార్చాను. అదే గరిటె అయితే మెత్తబడిపోతాయి. చూసారా, ఏవి మెల్ట్ అవ్వకుండా ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ వేగాయండి. ఇందులో చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. వీటన్నిటిని నెమ్మదిగా అలానే వీటిలో కొంచెం వాటర్ వేసుకోవాలి. అలానే ఒక 5 మినిట్స్ అండి మూత పెట్టుకోవాలి. ఫైనల్గా పిత్తపరిగి పులుసు రెడీ అండి. ఫైనల్గా పిత్తపరిగల పులుసు రెడీ. చూసేసారా?